ఇప్పుడు ఇంట్లో వాళ్ళతో కబుర్లు చెప్పేసి అంకులు ఇంటికెళ్ళి పెంకులు తీసేసి వచ్చేయడం కాకుండా, పార్టీలు అవి చేసుకుని షార్ట్లు వేసుకుని షార్ట్స్ చూడడం కాకుండా, మన ఊరు మనకిచ్చిన మెమరీస్ ఏంటి? ఇప్పుడు మెల్బోర్న్ మెమరీస్ అని మాట్లాడుతున్నాం, కానీ మన ఊరు మనకిచ్చిన మెమరీస్ ఏంటి? మనం మన ఊరికి ఏం చేద్దాం? అరే ఆ రామాలయం మీద మైక్ ఉండేది చిన్నప్పుడు, ఆ మైకులో విని మేము ఆనందించేవాళ్ళం. మైక్ ఉందా లేదా? అసలు పూజారి గారు ఉన్నారా లేదా? వాళ్ళ పిల్లలు ఏం చేస్తున్నారు? ఓసారి గుడికి వెళ్ళండి. మీ డబ్బు అక్కడ అవసరమైతే ఆ గుడికి ఖర్చు పెట్టండి. ఆ గుళ్ళో పుస్తకాలు కావాలేమో ఇవ్వండి, మైక్ కావాలేమో ఇవ్వండి, దేవుడికి ఆభరణాలు ఏమన్నా కావాలేమో ఇవ్వండి, పూజారి ఇల్లు కూలిపోతుందేమో దాన్ని నిల నిలబెట్టండి.
స్కూల్
మీ ఊళ్ళో రైతులు ఎవరైనా బాగోపోతే వాళ్ళకి ఒక హెల్ప్ చేయండి.
డిగ్రీ థర్డ్ ఇయర్లో ఉన్నా.
మీరు ఆస్ట్రేలియాకు వచ్చారు, మళ్ళీ ఇండియాకు వస్తారు, తిరిగేసి దండం పెట్టుకుని ఆనందం వెళ్ళిపోతే రిటర్న్ ఏంటి? రిటర్న్ ఏంటి? అందుకని మీ ఊరికి ఏం చేయాలి? జస్ట్ మీ ఊరి మీద కాన్సన్ట్రేట్ చేయండి చాలు. ఇక్కడ ఉన్నప్పుడు మీ ఇంటి మీద కాన్సన్ట్రేట్ చేయండి. కేవలం హాయ్ బ్రో హాయ్ బ్రో అని ఐబ్రో సెగరేసి తిరగడం కాదు. అర్థమైందా? ఆల్రెడీ చెప్పాను, మాతృదేవోభవ సాంగ్ మన కోసం రెడీగా ఉంటుంది. అందుకని మీరు ఊరికి ఏం చేయగలను, ఇంటికి ఏం చేయగలను, ఆధ్యాత్మికంగా ఎదగడానికి ఏం చేయగలను, ఇది మీరు ఆలోచన చేయండి. నేషనాలిటీ, జాతీయ భావాన్ని పెంచడానికి మీరు మీ ఊళ్ళో, ఒరే వాడు మెల్బోర్న్లో ఉంటాడు రా, మనకు వాల్యూ ఉంది కదా, మనకు వెయిట్ ఉందిగా, ఆ వెయిట్ ఊళ్ళో పెరిగేలా చేయండి. అంతేగాని ఆడు మెల్బోర్న్ వెళ్తే ఏంటి, సిడ్నీ వెళ్తే ఏంటి, ఆడికాడు సంపాదించుకున్నాడు బొందా, ఆడి ఆడు ఉంటే నాలుగు సార్లు తింటాడు, ఆరు సార్లు వెళ్తాడు, ఆడి గురించి మనకేంటి అని అనుకునేలాగా ఉండకూడదు. అర్థమైందా? అందుకని గుడికి చెయ్యండి, మీ ఊరికి చెయ్యండి, లేదా లేదా మీ ఊళ్ళో బడికి చెయ్యండి, పేద పిల్లలకి చేయండి, అనాథలకు చేయండి. మీ ఊరంతా గోడల మీద రామాలయం, కృష్ణాలయం, శివాలయం గోడల మీద చక్కగా మంచి శ్లోకాలు రాయించండి. ఎడ్యుకేట్, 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 ఇది మన నినాదం. If you don't educate very soon Hindus going to be eradicate. ఇది గుర్తుపెట్టుకోండి.
No secularism.
Educate, educate, no secularism. అర్థమైందా? ఒక ముస్లిము ఖురాన్ మాత్రమే గొప్పదంటాడు, ఓ క్రిస్టియను బైబిల్ మాత్రమే గొప్పదంటాడు, మన దరిద్రుడు ఏమీ చదవకుండా అన్నీ ఒకటే అంటాడు. నువ్వు భౌతిక చదవు, నువ్వు బైబిల్ చదవు, నువ్వు ఖురాన్ చదవు, అన్నీ ఒకటి ఎలా అవుతాయి? నువ్వు చెక్ చేసావా? నువ్వు చూసావా? నువ్వు చదివావా? అందుకని మీరు చదవండి, అన్నీ చదవండి. ముఖ్యంగా రామాయణ, భగవద్గీత, భాగవతం చదవండి. అప్పుడప్పుడు బైబిల్, ఖురాన్ కూడా చదవండి, తేడా ఏంటో తెలుస్తుంది. మనం హిందువులుగా మనం అందరం దేవుణ్ణి రామ, కృష్ణ, గోవింద, నారాయణ, శివ అని ఎలా పిలిచినా పర్వాలేదు అని చెప్పగలం. నేను నమ్మే శివుణ్ణి, రాముణ్ణి, కృష్ణుణ్ణి, శివుణ్ణి, అమ్మవారిని ఇతరులు నమ్మపోయినా పర్లేదని చెప్పగలం. ఓ ముస్లిం చెప్పగలడా? అల్లా నమ్మకపోయినా పర్వాలేదు అని చెప్తాడా? వాడు చెప్తాడా? యేసుని నమ్మకపోయినా పర్వాలేదు అని చెప్తాడా? అలా చెప్తే రెండు క్షణాల్లో ప్రపంచాంతి వచ్చేది. అర్థమైందా? మూర్ఖత్వం అంటే అదే కదా.
ఇప్పుడు మీరు ఏదో తిన్నారా? ఏం తిన్నారా?
అన్నం.
అన్నం. నేను తిన్నాం, అందుకని మిమ్మల్ని శపించాలా నేను? మీ ఆకలి మీ కెపాసిటీని బట్టి మీరు తింటారు. నేను తినలేదు కాబట్టి మీరు తినకూడదు అనకూడదుగా. ఇన్ని గంటల నుంచి మాట్లాడుతున్నాను, కేవలం పాలు తాగి ఉన్నాను, అవును కదా? మళ్ళీ ఎల్లుండి భోజనం చేస్తా. ఈ శక్తి ఎవరు ఇస్తున్నారు? భగవంతుడు ఇస్తాడు. ఆ ఫెయిత్ ఉండాలి. అందుకని మీరు ఖచ్చితంగా బుక్స్ చదవడం మీద దృష్టి పెట్టండి. అఫ్కోర్స్ ఈ రోజు కూడా మీరు రోజు ఓ బుక్ చదువుతున్నారు. ఆ బుక్ ఏం బుక్? ఫేస్బుక్. ఈ ఫేస్బుక్ ఫేస్బుక్ ఒకటే కాదు, భగవద్గీత, భాగవతం, రామాయణం ఇన్ని ఉన్నాయి. చదవండి, చదవండి, చదివించండి. భారత్ మాతాకి స్వస్తి తల్లి.